నల్గొండ వేదికగా బీజేపీ బీఆర్ఎస్ నేతల తీరుపై cmrevanth reddy నిప్పులు చెరిగారు. తాము ఓడిపోయినా కూడా ఏనాడు ఇంట్లో కూర్చోలేదని, ఏడాది కాలంగా కేసీఆర్ ఇంట్లో కూర్చోవడం కరెక్ట్ కాదన్నారు. అసెంబ్లీలో ప్రతిపక్ష స్థానం ఖాళీగా ఉండడం మంచిది కాదని తెలిపారు. ఫామ్ హౌస్ లో కూర్చొని ఒక గాలి బ్యాచ్ ను బయటకు వదిలారని, వాళ్లు పిచ్చి పిచ్చిగా అరుస్తూ రోడ్ల మీద తిరుగుతున్నారని రేవంత్ విమర్శించారు. తాము చేసే అభివృద్ధిని ఆ గాలి బ్యాచ్ అడ్డుకునే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు.
సంవత్సరం పూర్తయిన సందర్భంగా చంద్రశేఖరరావు గారు, మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. గెలిస్తే ఉప్పొంగడం, ఓడిపోతే కుంగిపోవడం, ఇది తెలంగాణ సమాజానికి ప్రజాస్వామ్యానికి మంచిదా? మీరెందుకు బయటికి రావడం లేదు? మీరెందుకు మాట్లాడడం లేదు? ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు మీకు నచ్చకపోతే, ప్రజలకు కష్టం వస్తే ప్రజల పక్షాన మీరు మాట్లాడవలసింది పోయి మీరు ఒక గాలి బ్యాచ్ను జమ చేసి ఊరు మీదకి వదిలిండ్రు. వాళ్ళ మాటలు ఎప్పుడైనా మీరు విన్నారా? చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో? ఫ్యాక్టరీలు తెస్తామంటే వద్దంటారు, పరిశ్రమలు పెడతామంటే వద్దంటారు, రోడ్లు వేస్తామంటే వద్దంటారు, త్రిపుల్ ఆర్ కడతామంటే వద్దంటారు, బ్రాహ్మణ వెళ్ళి పూర్తి చేస్తామంటే వద్దంటారు, ఫార్మా సిటీ కాదు అది ఫ్యూచర్ సిటీ అంటే వద్దంటారు, మన ఫాక్స్కాన్ పెట్టుబడులు తెస్తామంటే వద్దంటారు, మీకు ఇచ్చిన మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తామంటే వద్దంటారు. ఈరోజు ఏది అయినా వద్దనడం తప్ప ఇంకొక మాటనే వాళ్ళకి తెలుస్తలేదు. నేను అడుగుతున్నా, ఏది వద్దన్నప్పుడు, భూసేకరణ చేయొద్దన్నప్పుడు, పెట్టుబడులు రావద్దన్నప్పుడు, కాలేజీలు తెరవద్దన్నప్పుడు, ఉద్యోగాలు ఇవ్వద్దన్నప్పుడు, గ్రూప్ ఫోర్ పరీక్షలు పెట్టొద్దన్నప్పుడు, గ్రూప్ వన్ పరీక్షలు పెట్టొద్దన్నప్పుడు, డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయమంటే ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు వెళ్తుందో తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఇయ్యాల
మరోపక్క జేపీ నడ్డాపై కూడా రేవంత్ హాట్ కామెంట్ చేశారు. సరూర్ నగర్ కి వచ్చిన జేపీ నడ్డా తెలంగాణ అడ్డ మీదకి వచ్చారని, దేశంలో ఏ బీజేపీ రాష్ట్రమైనా యాభై వేల ఉద్యోగాలు ఏడాదిలో ఇచ్చిందా అని ప్రశ్నించారు. లెక్కతో వస్తే ఢిల్లీ నడిబజార్లో క్షమాపణలు చెప్తా అన్నారు. లేదా తమ తెలంగాణ లెక్క చెప్తా, గౌరవంగా అభినందించండి అన్నారు. నడ్డాను కేసీఆర్ లాగా మాట్లాడొద్దన్నారు రేవంత్. కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ కేసీఆర్ రాసిన స్క్రిప్ట్నే చదువుతున్నారని ఫైర్ అయ్యారు.
వారిగా ఇచ్చిన ఉద్యోగాలు ప్రతి ఉద్యోగి పేరు యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు మేము తెలంగాణలో ఇచ్చిన మొదటి సంవత్సరంలో. నేను గర్వంగా ఈ గడ్డ మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా, ఇన్ని ఉద్యోగాలు ఈ దేశంలో ఎవరైనా ఇచ్చిండ్రా? ఇవాళ అక్కడ నడ్డా వచ్చిండంటే ఎక్కడి నుంచో. అయ్యా నడ్డా గారు, మీరు మా అడ్డ మీదకి వచ్చారు, అడ్డగోలుగా మీరు మాట్లాడకండి. నేను సూటిగా నడ్డా గారిని కాదు కానీ మోడీ గారిని అడుగుతున్నా. నీ గుజరాత్ రాష్ట్రంలో పద్నాలుగేండ్లు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పదకొండేండ్లు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలల్లా నరేంద్ర మోడీ గారి పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థానా, బీహారా, లేకపోతే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటకనా, మహారాష్ట్రనా, ఏ రాష్ట్రమైనా నేను సవాల్ విసురుతున్న నరేంద్ర మోడీ గారు మీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న దగ్గర ఒక్క సంవత్సరంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తే మీరు లెక్క చూపించండి. ఢిల్లీ నడి బజార్లో మీకు క్షమాపణ చెప్పి తల వంచుకొని నేను వస్తా, లేకపోతే నా లెక్క అప్ప చెప్తా. నీ పార్టీ నీ నాయకులను నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని మా ప్రభుత్వాన్ని అభినందించు. అప్పుడే ఈ దేశ ప్రధానమంత్రిగా మీ గౌరవం పెరుగుతుంది. నడ్డా గారు, మీరు కూడా కేసీఆర్ లాగా తయారు కాకండి. కేసీఆర్ మాట్లాడి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిన ప్రెస్ మీట్ల కాగితాలు తీసుకెళ్ళి ఈ రోజు ఈటల రాజేందర్, కిషన్ రెడ్డి గారు అవే నకలు కొడుతుర్రు. పెద్దోళ్ళు చెప్పారు నకలు మారనేకెళ్ళి ఏబి.
ఉద్యమాల గడ్డ నల్గొండ అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి త్యాగం మరవలేదన్నారు. విపక్ష నేత కేసీఆర్ పై ఆయన విమర్శలు గుప్పించారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గురించి మాట్లాడడమే తక్కువ అన్నారు. ఏడాది కాలంగా కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారన్నారు. ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా కేసీఆర్ బయటికి రావట్లేదన్నారు.
వచ్చే ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మళ్ళా అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా ఒక్కొక్కరిని చిత్తుగా ఓడగొట్టినామో మళ్ళా అన్ని కా గ్రామ పంచాయతీలు కానీ అన్ని ఎలక్షన్లో కూడా గెలిపించి ఈ ముఖ్యమంత్రి గారి మా ప్రభుత్వంలో మంత్రులకు అండగా ఉండండి. ఈ నాలుగేళ్లే కాదు, ఐదేళ్ళు కూడా మళ్ళా వచ్చే అధికారం మనదే. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గురించి మాట్లాడితే నా గొంతు దండిగా, ఆ సమయం వేస్ట్. ఎందుకంటే కేసీఆర్ అని మనిషి లేనే లేడు. ఆయన సంవత్సరం ఓడిపోతే పోయి ఫామ్ హౌస్లో పండుకుంటారా? ముప్పై ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా. అదే మా బట్టన్న ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నా ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని గల్లబట్టి నిలదీసి ప్రజల కోసం పాదయాత్ర చేసిన నాయకుడు. ముప్పై ఎమ్మెల్యేలు ఉండి ఇప్పటికి బయటికి రాడు. హరీష్, కేటీఆర్ మాట్లాడతారు ఏ హోదాలో? హరీష్ రావు ఏమో కేటీఆర్ మామ అని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యే అయ్యిండు, కేటీఆర్ ఏమో వాళ్ళ నాయన నాయకుడు కాబట్టి ఎమ్మెల్యే అయ్యిండు. నేను అలాగే మన నాయకుడు రా రేవంత్ రెడ్డి గారు రైతు కుటుంబంలో పుట్టి ప్రజల కష్టాలు చెప్పి ఈ స్థాయికి వచ్చినాం.
నల్గొండ జిల్లాలో పర్యటించిన cmrevanth reddy పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. నార్కట్పల్లి మండలంలోని బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు పైలాన్ను ముఖ్యమంత్రి రేవంత్ ఆవిష్కరించారు. ప్రత్యేక పూజలు చేసి గంగమ్మకి పూలు చల్లారు.
దామరచెర్ల మండలం వీర్లపాలెం సమీపంలో టీజెన్కో ఆధ్వర్యంలో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం కలిగిన ఐదు కేంద్రాలను నిర్మిస్తున్నారు. ఒక్కో కేంద్రంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కానుంది. రెండవ యూనిట్ ఉత్పత్తికి పూర్తి స్థాయిలో అందుబాటులో రావడంతో సీఎం దీనిని ప్రారంభించారు.
నాయకుడయ్యాడో అందరి బంధువులా ఎదిగాడో. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు.
అలాగే మిర్యాలగూడ నియోజకవర్గంలోని యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు రెండో దశ పనులను ప్రారంభించారు CM Revanth. Yadadri thermal plant రెండో యూనిట్ను ముఖ్యమంత్రి జాతికి అంకితం చేశారు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి కోమటిరెడ్డితో కలిసి Yadadri thermal plant unit two photo ప్రదర్శనను సీఎం తిలకించారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ చీఫ్ జేపీ నడ్డా నిప్పులు చెరిగారు. రేవంత్ రెడ్డి కూడా మాయల ఫకీర్లా డ్రామాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఏడాదిగా ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూనే ఉందన్నారు. కాంగ్రెస్ ఏడాది పాలనపై ఆరు అబద్దాలు, అరవై ఆరు మోసాల పేరుతో సరూర్ నగర్లో బీజేపీ బహిరంగ సభ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి జేపీ నడ్డా చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. అప్పులు చేసి పరిపాలించడమే రేవంత్కు తెలుసని నడ్డా ఫైర్ అయ్యారు.
कांग्रेस पार्टी परजीवी पार्टी है, परजीवी पार्टी। परजीवी पार्टी मतलब आपको मालूम है, जानते हैं परजीवी? परजीवी पार्टी वो होती है जो लता की तरह किसी पेड़ के साथ चिपक जाती है और पेड़ से ताकत लेकर के खुद खड़े होने की काम करती है और उस पेड़ को सुखा भी देती है। ये मदारियों की सरकार है कि नहीं है? ये जादूगरी करने वाली सरकार है कि नहीं है? ये धोखेबाज सरकार है कि नहीं है?
మరోపక్క కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో ఆర్థిక సంక్షోభం రాబోతుందని అన్నారు.
వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని అరవై ఆరు గ్యారంటీలు మరి అనేక రకాలుగా నాలుగు వందల ఇరవై హామీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఈ యొక్క సంవత్సరం పాలన చూస్తే పూర్తిగా గాలి మాటలు తప్ప మరి ఏ రకమైనటువంటి హామీ కూడా ఇవ్వలేదు. టిఆర్ఎస్ పార్టీ హయాంలో తెలంగాణ ప్రజలు ఏ ఆకాంక్షల కోసమైతే, ఏ లక్ష్యాల కోసమైతే బలిదానాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నారో ఆ లక్ష్యాలు సాధింపబడలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా
హామీల అమలుపై రేవంత్ రెడ్డికి డెడ్ లైన్ విధించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. సంక్రాంతి లోపు హామీలు అమలు కాకపోతే గ్రామాల్లో తిరగనివ్వబోమని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రం దోచుకున్న దొంగలు మీ కాంగ్రెస్లు. అదే మీ గంగిరెద్దులు వాళ్ళన్నారు, అలా మీరు అంటున్నారు. Sankranti deadline Revanth Reddy. Sankranti తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని రోడ్ల మీద తిరగనియం. ప్రతి గల్లీలో ప్రశ్నిస్తాం, ప్రతి వీధిలో ప్రశ్నిస్తాం, ప్రతి గ్రామంలో ప్రశ్నిస్తాం, ప్రతి మండలంలో ప్రశ్నిస్తాం. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత నీది. లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. మేము కేవలం పదమూడు వేల.
ప్రజాపాలన విజయోత్సవాలు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ ను కాంగ్రెస్ ప్రభుత్వం ఆహ్వానించింది. మంత్రి పొన్నం ప్రభాకర్ రాజ్ భవన్ లో గవర్నర్ను దిల్కుష అతిథి గృహంలో కిషన్ రెడ్డిని కలిసి ఉత్సవాలకు రావాల్సిందిగా ఆహ్వాన పత్రాలు అందజేశారు. అనంతరం ఎర్రవెల్లికి వెళ్లి కేసీఆర్ ను ఆహ్వానించారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపంపై కేసీఆర్ తో ఎలాంటి చర్చ జరగలేదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వం తరపున మర్యాదపూర్వకంగా ఆహ్వానించామని, వస్తారో లేదో ఆయన ఇష్టమన్నారు పొన్నం ప్రభాకర్.
ప్రజల ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సచివాలయం ప్రధాన ద్వారం దగ్గర ఏర్పాటు చేస్తున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారిని, అదేవిధంగా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి ఆహ్వానించడం జరిగింది. వారిని కార్యక్రమంకి వచ్చి తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ పోరాట ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణలో భాగస్వాములు కావాలని తెలంగాణ ప్రభుత్వం పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి, ఆపోజిషన్ లీడర్ కేసీఆర్ గారిని కూడా కలుస్తాను. అసదుద్దీన్ ఓవైసీ గారిని కూడా, బండి సంజయ్ గారిని కూడా సమయం అడిగినాం. వాళ్ళకు కూడా ఆహ్వాన పత్రాలు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం తెలంగాణకు సంబంధించినటువంటి సచివాలయంలో జరుగుతున్నది, ప్రభుత్వ పరంగా కాబట్టి అందరూ రావాల్సిందే కోరుతున్నాం.
వెలమలపై షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దీనిపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. ఒక కులం వారు వేరొక కులాన్ని ద్వేషించకూడదన్నారు. ఒకవేళ ఎవరైనా అలాంటి వ్యాఖ్యలు చేస్తే వారిని వివరణ కోరతామని చెప్పారు మహేష్ కుమార్ గౌడ్.
ఏ కులం వారు ఏ కులం వారిని అడిగినా అది కాంగ్రెస్ పార్టీ సమర్థించదు. ఏ కులం వారు ఇంకో కులం వారిని ద్వేషించే హక్కు ఈ రాజ్యాంగంలో లేదు. ఎవరైనా అలా చేస్తే డెఫినెట్గా దాని వివరణ అడుగుతాం. ఆ వివరణ వచ్చిన తర్వాత తదుపరి.
కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హోంగార్డుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి గుడ్ న్యూస్లు చెబుతుందని అనుకున్నాను, కానీ వెయ్యి జీతం పెంచి గొప్పలు చెబుతున్నారని విమర్శించారు. తాము అధికారంలో ఉన్నప్పుడే హోంగార్డులకు ప్రభుత్వ బీమా సౌకర్యం కల్పించామని గుర్తు చేశారు. అప్పుడే తొమ్మిది వేల జీతం ఉండేది, దానిని తాము ఇరవై వేలకు పెంచి తర్వాత పీఆర్సీ ముప్పై శాతం పెంచామని వెల్లడించారు. హోంగార్డులకు జీతాలు పెంచిన ఘనత తమ నాయకుడు కేసీఆర్దే అని కొనియాడారు.
ఇండ్లలో పని చేయించేది, పొలాల కాడ పని చేయించేది, అధికారులు బట్టలు ఉతికించేది, వెట్టి చాకరీ చేయించేది. తొమ్మిది వేల రూపాయలు ఉన్నటువంటి జీతభత్యాలను పన్నెండు వేలు చేసినాం. పన్నెండు వేల రూపాయలు ఉన్నటువంటిది రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీటింగ్ పెట్టించి రెండు వేల మంది హోంగార్డులను రప్పించి పన్నెండు వేలను ఇమ్మీడియట్గా పద్దెనిమిది వేల రూపాయలు చేసినాం. పద్దెనిమిది వేల రూపాయలు చేసిన వెంటనే మళ్ళీ రెండు వేల సంవత్సరంలో కూడా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టించినాం. మీటింగ్ పెట్టించి ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల నుంచి ప్రతి సంవత్సరం.
తలసరి విద్యుత్ వినియోగం ఆ రాష్ట్ర ప్రగతికి చిహ్నమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. దేశంలో ఇంధన శాఖకు చాలా ప్రాముఖ్యత ఉందని, వికసిత్ భారత్ దిశగా వేగంగా అడుగులు వేస్తున్నామని సీఎం అన్నారు. కృష్ణా జిల్లా పోరంకిలో ఏర్పాటు చేసిన ఊర్జావీర్ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కలిసి సీఎం చంద్రబాబు ప్రారంభించారు. సరికొత్త నైపుణ్యాలు నేర్చుకుంటేనే ప్రపంచంతో పోటీ పడగలమని, నైపుణ్యాలు నేర్చుకునేందుకు యువత ముందుకు రావాలని సూచించారు. విద్యుత్ రంగంలో ఏం చేయాలనే దానిపై చర్చించేందుకు ఇక్కడికి వచ్చాము. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చా. ఆ రోజు రైతులు, పారిశ్రామికవేత్తలు, ఇళ్ల యజమానులు అనేక ఇబ్బందులు పడేవారు. రెండు వేల నాటికి మనం మిగులు విద్యుత్ దశకు చేరుకున్నాం. ఎల్ఈడి ట్యూబ్లైట్లు ఇచ్చి గ్రామాల్లో వెలుగులు నింపాం. మేము తీసుకున్న చర్యల వల్ల రాష్ట్ర విద్యుత్ శాఖకు అనేక అవార్డులు వచ్చాయని సీఎం చంద్రబాబు అన్నారు. కృష్ణా జిల్లా పోరంకిలో ప్రారంభమైన ఊర్జావీర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర ఇంధన శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పాల్గొన్నారు. ఎనర్జీ సేవింగ్ అనేది దేశానికి ఎంతో మేలు చేస్తుందని మనోహర్ లాల్ అన్నారు. డిమాండ్ పెరిగినప్పుడు సప్లై తగ్గుతుందని, డిమాండ్ తగ్గినప్పుడే సేవింగ్ చేసుకోవాలని కేంద్ర మంత్రి సూచించారు. పర్యావరణం మనకు ఎన్నో రకాల అవకాశాలు ఇచ్చిందని, వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనదేనన్నారు.
Saving of environment, saving is the basis for rainy days. कभी भी जो हमारे पास है उसका सारे का सारा उपयोग करना ये कभी उचित नहीं होता है। उसको हम सेविंग करने के कई तरीके हैं। We can reduce our demand, we can curb our demand. हम उस उपयोग को सदुपयोग करें, दुरुपयोग न करें, इस प्रकार की सारी चीजें हमारे सामने आती हैं। लेकिन आज जो विषय है energy of saving of energy, यानी एनर्जी that's power energy, ये हमारे लिए दिन ब दिन आवश्यकता इसकी बढ़ती जा रही है। और जो हमारी जो जनरेशन है, जनरेशन के लिमिट्स हैं, जनरेटिंग पावर, इसके लिए बहुत कुछ इंस्ट्रूमेंटल हमको काम करने पड़ते हैं। अब उसमें नीड्स हमारी बढ़ती जा रही हैं, डिमांड बढ़ती जा रही है। हालांकि आज के समय हमारी सारी डिमांड देश भर की हम पूरा कर रहे हैं, there is no problem.
Kadapa ప్రజలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాటిచ్చారు. నీటి సమస్యను తీర్చి ఇక్కడి ప్రజలను ఆదుకుంటానన్నారు. కడపలో నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. ఈ ప్రాంతం నుంచి ఇద్దరు సీఎంలు అయినందున ఇక్కడి ప్రజల సమస్యలు తీరిపోయి ఉంటాయని తాను అనుకున్నానన్నారు. అయితే కడపలో ఇంత నీటి సమస్య ఉందని అనుకోలేదని తెలిపారు. నీటి సమస్యను తీరుస్తానని మాటిచ్చారు పవన్ కళ్యాణ్.
పద్నాలుగు పంతొమ్మిది సమయంలో నేను ఉద్దానం సమస్యను బయటికి తీసుకొస్తే ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి అరవై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆ రోజున చేసి ఆ ఉద్దానం ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లారు. అది గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది. అలాగే ఇంత కడప నీటి సమస్య ఇంత తీవ్రంగా ఉందనేది నాకు మాధవిరెడ్డి గారు చెప్పే వరకు నాకు తెలియలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రులు ఇద్దరు వచ్చారు కాబట్టి అసలు ఇక్కడ సమస్యలన్నీ తీరిపోయి ఉంటాయి నేను అనుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇక సమస్యలు తీరలేదు, ఇంకా చాలా బలంగా నీటి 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 ఇంకా ఇబ్బందిగా ఉంది అనడానికి నలభై ఐదు వేల కోట్ల నలభై ఐదు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు మేము పులివెందులకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ సప్లై ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వడం జరిగింది మేడం. అలాగే డ్రింకింగ్ వాటర్ సప్లై కర్నూలుకు కూడా ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసింది మనం చేయకూడదని అనుకోవట్లా. ఎందుకంటే గవర్నమెంట్ గవర్నెన్స్ is continuity. పార్టీలు మారచ్చు, వ్యక్తులు మారచ్చు, కానీ పథకాలు నిరంతరం సాగాలనే ఉద్దేశంతో దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దురదృష్టవశాత్తు మన కడపకి చేసుకోలేకపోయారు.
బాపట్లలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. స్కూల్ విద్యార్థులు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని, వారి కదలికలపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని హెచ్చరించారు. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమంలో మంత్రి లోకేష్ తో కలిసి చంద్రబాబు పాల్గొన్నారు. యుక్త వయసులో పిల్లలు డ్రగ్స్, ఇతర దురలవాట్లకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలు మానవ సంబంధాలను నాశనం చేస్తాయని తెలిపారు సీఎం చంద్రబాబు.
ఏదైతే మానసిక ఆనందం, ఎప్పటికప్పుడు స్పిరిచువాలిటీ కూడా అవసరం. కొన్ని విషయాలు కూడా అప్పుడప్పుడు రెస్ట్ ఇవ్వడం కూడా అవసరం. ఈరోజు ఇంత మునిపే మాట్లాడారు, ఏదైతే డ్రగ్స్ ఉన్నాయి, ఒకసారి డ్రగ్స్కి అలవాటు పడితే ఇంకా మన మనుషులు మన చేతుల్లో ఉండరు. సెల్ ఫోన్ కూడా అంతే, ఏదైనా వ్యసనానికి అలవాటు పడితే ఆ వ్యవసన వ్యసనమే మన పిల్లల్ని మన జీవితాలను నాశనం చేస్తుంది. మీకు సెల్ ఫోనే కదా అని యూట్యూబ్కి వెళ్ళిపోయి ఇరవై నాలుగు గంటలు చేస్తా కూర్చుంటే ఇంకా పనులు ఏం చేసే పరిస్థితిలో ఉండరు. రాత్రుల్లో కూడా నిద్రలేని రాత్రులు ఉంటాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
ఏపీ ప్రభుత్వాన్ని వైఎస్ షర్మిల మరోసారి ప్రశ్నించారు. రేషన్ బియ్యం అక్రమాలపై విచారణ జరిపించడం సంతోషం, మరి సోలార్ విద్యుత్ ఒప్పందాల్లో జరిగిన పదిహేడు వందల యాభై కోట్ల అక్రమాలపై విచారణ జరిపించరా అని ప్రశ్నించారు. బియ్యం మాఫియాపై పెట్టిన శ్రద్ధ అదానీ అక్రమ డీల్పై ఎందుకు పెట్టలేకపోతున్నారని ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి స్వయంగా లంచాలు తీసుకున్నారని నివేదిక ఇస్తే వాటిపై నిజాలు బయటకు తెచ్చే బాధ్యత మీది కాదా అని ప్రశ్నల వర్షం కురిపించారు. మీరు కూడా అదానికి అమ్ముడు పోయారా అని ఏపీ ప్రభుత్వంపై విమర్శల బాణాలు వదిలారు. తీగలాగితే మాజీ ముఖ్యమంత్రితో పాటు అదానిని సైతం అరెస్టు చేయాల్సి వస్తుందని భయపడుతున్నారా అని ధ్వజమెత్తారు. కర్నూలులోని డాక్టర్ అబ్దుల్ కలాం మున్సిపల్ హై స్కూల్లో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమంలో పండుగ వాతావరణం నెలకొంది. టీచర్స్ పేరెంట్స్ మధ్య నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. విద్యార్థులు, టీచర్స్, పేరెంట్స్ గురించి మంత్రి మాట్లాడారు.
అభివృద్ధి కార్యక్రమాల్లో.
మనము అనుకోకుండా ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్స్ వచ్చేసింది. స్మార్ట్ ఫోన్ల ఆలోచన అసలు ఇప్పుడు మామూలుగా చదువుకోకపోయినా స్మార్ట్ ఫోన్ ఎట్లా ఆపరేట్ చేసే కూడా విధానం నేర్చుకునేసినాం. రానున్న ఐదేళ్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా. ఈ మధ్య చూసింటారు, మీరు కూడా వీడియోస్ చూసింటారు, యుఎస్లో ఎలాన్ మస్క్ ఇన్వెంట్ చేసిన రోబోస్ చూసారా? అవన్నీ.
జిల్లా సత్యవేడు ఏకలవ్య మోడల్ స్కూల్పై Raj News ప్రసారం చేసిన కథనాలకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్పందించారు. సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కండ్రిగ ఏకలవ్య మోడల్ స్కూల్లో జిల్లా అధికారులతో కలిసి సందర్శించినట్టు తెలిపారు. ఉపాధ్యాయులను హెచ్చరించినట్టు తెలిపారు. కలెక్టర్, ఉన్నతాధికారులు విద్యార్థుల ఆందోళనలపై చర్యలు తీసుకోవాలన్నారు. నార్ ఇండియా ఉపాధ్యాయులు పెడుతున్న ఇబ్బందులపై ఆరా తీసి కారకులను హెచ్చరించినట్టు తెలిపారు.
మళ్ళీ మేము పోయిన తర్వాత కలెక్టర్ వచ్చి రెట్టిఫై అయింది. అంటే దానికి కారణం ఏమంటే ఇది సెంట్రల్ స్కూల్ కాబట్టి హిందీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఆడ. వాళ్ళ భాషకి మన పిల్లల భాషకి అర్థం కాల. ఆడ వార్డెన్ కూడా సరిగా ఫుడ్ పెట్టడం లేదనేటువంటి విషయం మళ్ళీ మార్కింగ్ చేశారు. మళ్ళా రోజు టీచర్స్ అంతా ఇది స్టూడెంట్స్ ధర్నా పెడతానంటే ఇమ్మీడియట్గా మార్నింగ్ వెళ్ళాను. ఏమి ప్రాబ్లం అంటే సైన్స్ టీచర్ మాస్టర్ దాన్ని చేశారు. మళ్ళీ క్వాంటిటీ ఎలా ఉంది అని అడిగితే చికెన్.
గోరు చుట్టుపై రోకటి పోటుల ఇండియా కూటమికి దెబ్బ మీద దెబ్బ పడుతుంది. ఒక్కో రాష్ట్రంలో ఒక రీతిలో ఓటమిని చవిచూస్తున్న కాంగ్రెస్ మిత్రపక్షాలకు తేరుకోలేని షాకులు తగులుతున్నాయి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవకాశం వస్తే ప్రతిపక్ష కూటమికి సమర్థంగా నేతృత్వం వహిస్తానని మమతా బెనర్జీ ప్రకటించారు. అయితే దీదీ ప్రకటనపై కాంగ్రెస్ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మరోవైపు ఆమెకు సమాజ్వాదీ పార్టీ నుంచి శివసేన నేతలు మద్దతు తెలుపుతున్నారు. దీంతో కూటమిలో గందరగోళ వాతావరణం నెలకొంది.
ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనించే క్రమంలో బలపడుతూ ఈ నెల పన్నెండు నాటికి తమిళనాడు, శ్రీలంక తీరాల దిశగా వస్తుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని ప్రభావంతో పదకొండు నుంచి రాయలసీమ, దక్షిణ కోస్తాలో వర్షాలు పెరుగుతాయని, పన్నెండున అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇంగ్లాండ్ టీం చరిత్ర సృష్టించింది. టెస్టుల్లో ఐదు లక్షల రన్స్ చేసిన తొలి టీంగా నిలిచింది. కివీస్తో జరుగుతున్న రెండో మ్యాచ్లో ఈ ఘనత సాధించింది. కాగా క్రికెట్కు పుట్టినిల్లు ఇంగ్లాండ్ పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో తొలి అధికారిక టెస్ట్ ఆసీస్తో ఆడింది. ఇప్పటి వరకు ఒక వెయ్యి ఎనభై ఒకటి టెస్టులు ఆడి మూడు వందల తొంభై తొమ్మిది గెలుపులు, మూడు వందల ఇరవై ఏడు అపజయాలు నమోదు చేసింది. మూడు వందల యాభై ఐదు మ్యాచ్లు డ్రా అయ్యాయి. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సినీ నటుడు అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రీమియర్ షోలకు అనుమతి ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఈ క్రమంలోనే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనపై కూడా అల్లు అర్జున్ స్పందించారు. రేవతి చనిపోయిన సంగతి నాకు తెల్లారి తెలిసింది. రేవతి చనిపోయారని తెలిసాక స్పందించడానికి నాకు సమయం పట్టింది. అందుకే ఇంత ఆలస్యంగా స్పందించాల్సి వచ్చిందని అన్నారు. రేవతి కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటానని అల్లు అర్జున్ హామీ ఇచ్చారు. ఇక టికెట్ ధరలపై పుష్ప టూ నిర్మాత కీలక వ్యాఖ్యలు చేశారు. టికెట్ ధరలు ప్రేక్షకులకు అందుబాటులో ఉంటాయి. పెంచిన ధరలు కేవలం ప్రీమియర్ షోలకు మాత్రమే పరిమితమన్నారు.
దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you.
ఇవి బులెటిన్ అప్డేట్స్.